హాయ్ అండి, welcome back to our channel. నేను మీ chirala telugu ammayi. ఇవాళ వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీ గవ్వలు అయితే చేస్తున్నాను. అది కూడా బెల్లంతో అండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మనం పిల్లలకి స్నాక్స్కి అప్పటికప్పుడు దేనికోసం ఎత్తుక్కోకుండా ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి ట్వంటీ డేస్ కానీ లేదంటే వన్ మంత్ అయినా కూడా మనకి నిల్వైతే ఉంటాయి ఫ్రెండ్స్. ముందుగా అయితే మా గో మైదా పిండి అయితే ఇలా జల్లించుకోవాలి. మైదా పిండి వచ్చేసి ఒకటిన్నర కప్పు అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా ఒకటిన్నర కప్పు తీసుకొని అలాగే నెక్స్ట్ వచ్చేసి బొంబాయి రవ్వ అయితే సూజీ రవ్వ హాఫ్ కప్ తీసుకున్నాను. దాన్ని దాంట్లో ఒక మూడు ఇలాచీలు అయితే వేసుకొని ఒకసారి మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవడం వల్ల కొంచెం అంటే ఎక్కువ బరగ్గా ఉండవు, కొంచెం బరగ్గా ఉంటుంది మనకి. ఇదంతా కూడా ఇప్పుడు దీంట్లో చిటికెడు అంత చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు అయితే నేనైతే వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి వంట సోడా కొంచెం చిటికెడే చిటికెడు వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నామంటే మళ్ళీ మనకి మెత్తగా అయిపోతాయి గవ్వలు అనేవి. చూసారు కదా, ఇలా మనము అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి నెయ్యి అంతా కూడా కలిసేలాగా మొత్తము ఇలా మనకి కలిపిన తర్వాత ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలి మనము. చూసారు కదా, ఇలా మనకి రావాలి. ఇలా అయిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనం మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తే like and share and subscribe. ఈ గవ్వలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే కంపల్సరీ అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి మనకి. అంటే తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఇలా చేసుకో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా కొంచెం కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా మళ్ళీ ఒకసారి అయితే మనం కలుపుకోవాలి దీన్ని. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఎక్కువ కాకుండా కొంచెం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలాగా చేసుకొని అన్నీ ఇలాగనే చేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకోవాలి మనము. మనకి ఇంకా ఇంట్లో పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళని చేయమంటే కూడా చేసేస్తారు ఇలా సింపుల్గా మనకి ఈజీగా. అలాగే నా దగ్గర అయితే గవ్వలు చేసి చెక్క అయితే లేదు ఫ్రెండ్స్. లేకపోతే నేను ఇలాగా మనము బజ్జీలు కానీ ఏదైనా సరే మనం తీసుకుంటూ ఉంటాం కదా, ఇలా దాంతో మనం ఇలా చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా మనకి గవ్వలు అనేది వస్తాయి ఈజీగా సింపుల్గా. చూసారు కదా, ఇలా చేసుకున్నాము. చూసారు కదా ఎంత అసలు బాగా భలేగా వచ్చాయి రౌండ్గా మనకి.
ఇలా అలాగే మొత్తం అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. గవ్వలన్నీ కూడా మనము ఎక్కువ పిండి తీసుకున్నామంటే మళ్ళీ మనకి మందంగా అయిపోతాయి. కాబట్టి చిన్న చిన్న ఉండలే చేసుకొని ఇలా చేసుకొని, మా చిన్నోడు చూసారు కదా, మా పిల్లలు అయితే అది తీయడం ఇది తీయడం చేస్తున్నారు ఇద్దరు పిల్లలు. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చే గవ్వలన్నీ కూడాను. ఇలా మనం మొత్తం కూడా చేసుకొని పక్కన పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకొని కడాయిలో కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనము వేసుకున్న తర్వాత మనము రెండు నిమిషాల వరకు వాటిని అసలు కదలపకూడదు. కదలకుండా అలానే ఉంచాలి. మళ్ళీ వాటిని మనం కలిపాం కదిపామంటే ఇలా తిప్పామంటే గరిట గెరిటతోటి మా అంటుకుంటాయి. అందువల్ల మనం ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేయాలి ఫ్రెండ్స్. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత ఎలా మనకి కలర్ చేంజ్ అయిందో. మనం హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీ మీడియం టు స్లో మీడియంలో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి కలర్ వచ్చిన తర్వాత మనం అన్నీ తీసేసుకోవాలి ఇవన్నీ కూడాను. మనకు వీటికి ఆయిల్ కూడా పెద్దగా పట్టదు ఫ్రెండ్స్, తక్కువగానే పడుతుంది మనకి ఆయిల్ అనేది, అసలు అబ్జర్వ్ చేయదు ఆయిల్ దీనికి. చూసారు కదా, ఇంక ఇలా మొత్తం తీసుకున్న తర్వాత మిగతాయి కూడా అలానే వేసుకొని మనం మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవి గవ్వలు. పెద్దవాళ్ళకి ఎవరైనా షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు ఇది. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయి మనకి, మంచిగా లోపల అసలు మెత్తగా అనేది లేదు, మంచిగా అయితే వచ్చాయి. ఇది వచ్చేసి మడత కాజాలు రెండు చేశాను లాస్ట్లో మీకు చూపిద్దామని చెప్పేసి. ఇవి చిన్న పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, అంటే డిఫరెంట్గా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి చాక్లెట్స్ టైప్లో తింటారు పిల్లలైతే. ఇంక ఇలా పక్కన అయితే నేను బెల్లం అయితే పెట్టుకుంటున్నాను పాకానికి. మనం పాకం అయితే రావాలి బెల్లం అనేది. బెల్లం వచ్చేసి నేను ఒక కప్పు వరకు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పు అయితే మనకి పర్ఫెక్ట్ అయితే సరిపోతుంది. చూసారా, మనకు దగ్గర పడిన తర్వాత మనము వాటర్ పెట్టుకొని వాటర్లో చూసుకోవాలి, ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో మనకి. చూసారు కదా, మనకి ఇంకా రాలేదు, కొంచెం రెడీ అయింది కానీ టూ మినిట్స్ అయితే వచ్చేస్తుంది మనకి పాకం అనేది. పాకం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం ఈ గవ్వలన్నిటిని కూడా వాటిలో అందులో వేసుకొని మొత్తం కూడా కలిసే పాకం అంతటికీ కలిసేలాగా ఇలా మొత్తం కూడా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత టేస్టీగా అసలు చాలా బాగున్నాయి గవ్వలన్నీ అన్నిటి కూడా పట్టేసాయి. పట్టేసిన తర్వాత ఇలా ఒక మనం ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసామంటే మనకి చక్కగా మొత్తం అంతా కూడా బెల్లం అంతా అబ్జర్వ్ చేసుకొని మనకు ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనం పక్కన ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగున్నాయి మనకి కరకరలాడుతూ క్రిస్పీగా అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. చాలా టేస్ట్ అంటే చాలా బాగుంటాయి ఇవి. పిల్లలకి స్నాక్స్లోకి చాలా సింపుల్గా మనం పెట్టి పంపొచ్చు. Thank you for watching. Bye bye.